బంగారం చరిత్రలోనే పెను సంచలనం విశాఖకు వచ్చేసింది. ఆశీలుమెట్ట సమీపంలోని నవరత్న ట్రేడ్ సెంటర్లో వి జ్యువెలర్స్ మార్ట్ అట్టహాసంగా ప్రారంభమైంది. ఫ్యాక్టరీ ధరలకే బంగారు ఆభరణాలను వినియోగదారులకు అందిస్తున్నారు.
రాష్ట్రంలోని అతిపెద్ద జ్యువెలరీ ఫ్లోర్ విశాఖలో ఆరంభమైంది. ఆశీలుమెట్ట సమీపంలోని హోటల్ మేఘాలయ ప్రక్కన నవరత్న ట్రేడ్ సెంటర్లోని ఆరవ ఫ్లోర్లో వి జ్యువెలరీ మార్ట్ అట్టహాసంగా ప్రారంభమైంది. ఇరవై ఐదు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో గోల్డ్, డైమండ్, సిల్వర్, ప్లాటినం ఆభరణాలు విస్తృత శ్రేణిలో వినియోగదారులకు అందుబాటులో ఉంచారు. ఫ్యాక్టరీ ధరలకే ఆభరణాలను అందిస్తున్నారు. No wastage, no making charges, no జీఎస్టీతో వినియోగదారుల అభిరుచులకు అనుగుణంగా ఆభరణాలను అందించేందుకు అతిపెద్ద జ్యువెలరీ మార్ట్ ప్రారంభోత్సవం పండుగ వాతావరణంలో జరిగింది. వి జ్యువెలరీ మార్ట్ను Navaratna estates managing director Suresh Kumar Jain ప్రారంభించారు. డైరెక్టర్ శ్యామ్ జవేరి జ్యువెలరీ అధినేత మంచుకొండ శ్యామ్ తొలి కొనుగోలు చేశారు. వైశ్యరాజు జ్యువెలర్స్ చైర్మన్ వైశ్యరాజు ఫల్గున్ రాజు జ్యోతి ప్రజ్వలన చేశారు. బంగారు ఆభరణాలను ఫ్యాక్టరీ ధరలకు అందించడమే కాకుండా వివిఎస్ క్లారిటీ, ఈఎఫ్ కలర్ ఉన్న డైమండ్స్ క్యారెట్ నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల ప్రారంభ ధర నుండి విక్రయిస్తున్నారు. కళ్ళు చెదిరే కలెక్షన్స్ కొనుగోలుదారులను ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. వి జ్యువెలరీ మార్ట్లో ఫ్యాక్టరీ ధరలకే బంగారు ఆభరణాలు విక్రయిస్తున్నారని Navaratna estates managing director Suresh Kumar Jain, Navaratna estates director Shyam Zaveri అధినేత Manchukonda Shyam, V jewellery mart branch manager Syed ఖాదర్లు అన్నారు. అందరికీ అందుబాటు ధరల్లో ఆభరణాలను విక్రయిస్తున్నామని చెప్పారు. గతంలో మెట్రో నగరాలకు వెళ్లి నాణ్యమైన ఆభరణాలను తెచ్చుకునేవారని, ఈ షోరూం ప్రారంభం కావడంతో విశాఖ ఖ్యాతి పెరిగినట్టయిందన్నారు.
రూఫ్లో అన్ని రకాలుగా కస్టమర్ వస్తే అన్ని గోల్డ్, సిల్వర్, డైమండ్, ప్లాటినం అన్నీ ఒకే ఫ్లోర్లో దొరకడం, అంత బిగ్ సైజులో సిక్స్ ఫ్లోర్లో ఈ ట్వంటీ ఫైవ్ థౌజండ్ పెట్టడం అది ఒక చెప్పాలంటే చాలా గ్రేటు.
ఇవాళ నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. వైజాగ్ని నేను బొంబే, కలకత్తా, చెన్నై లాగా భావిస్తున్నాను. ఈ కస్టమరు అంతకుముందు ఇక్కడి నుంచి మెట్రో సిటీకి వెళ్ళి పర్చేజ్ చేసేవారు. కానీ ఇప్పుడు వైజాగ్లో పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ ఇవన్నీ రావడంతో కస్టమర్స్ ఇప్పుడు ఇక్కడే ఈ చుట్టుపక్కల అంతా విజయనగరం, శ్రీకాకుళం, ఈ ఈస్ట్ వెస్ట్ నుంచి కూడా ఇక్కడ వైజాగ్ వచ్చి పర్చేజ్ చేస్తున్నారు.
మార్కెట్ కంటే చాలా తక్కువ రేటుకి ప్రతి కస్టమర్కి కూడా ఫ్యాక్టరీ ప్రైసెస్లోనే జ్యువెలరీ అందజేయాలని చెప్పేసి ఒక కాన్సెప్ట్తో ఇది స్టార్ట్ చేయడం జరిగింది. ఇది ఓన్లీ స్టార్టింగ్ మాత్రమే, ఫ్యూచర్లో ఇంకా చాలా ఎక్స్పాన్షన్ జరగబోతుంది. మన దగ్గర gold, diamond, silver and platinum jewellery ఉంటుంది. గోల్డ్ అంటే గోల్డ్ ఆర్టికల్స్ ఏదైనా కూడా no wastage and no making charges. G S T కూడా కస్టమర్ తరపున మేమే పే చేస్తాం, జిఎస్టీ కూడా ఉండదండి. అలాగే diamond carat forty nine thousand nine hundred మాత్రమే, దానికి కూడా no making charges, no wastage and no G S T. Silver మన దగ్గర సిల్వర్ ఆర్టికల్స్ ఉన్నాయి, సిల్వర్ ప్రోడక్ట్స్ అన్నీ ఉన్నాయి. సిల్వర్ ఆర్టికల్స్ అన్నిటికీ no wastage, no making charge and no G S T.
Factory prices అన్నారు కదా, ఇంత ఇంతవరకు ఇట్లాంటిది ఎక్కడ సార్?
సార్ ఎక్కడ చూసి ఉండరు సార్, ఎక్కడా లేదు.
ఎక్కడ లేదు.
వైజాగ్లోనే ఫస్ట్ టైం సార్, వైజాగ్లోనే మన ఏపీలోనే ఫస్ట్ టైం. సో ఏంటంటే ఇంకా ఇంకా ఫాస్ట్గా గ్రో అవుతుంది కంపెనీ. ఇంకా ముందు ముందు చాలా వరకు ఓపెన్ అవుతుంది, సేమ్ సేమ్లో ఓపెన్ అవుతుంది సార్. చాలా క్వాలిటీ విషయం ఎంత ఎక్స్క్లూజివ్ మోడల్స్ టోటల్ ఒక్కొక్క మీరు
క్వాలిటీ విషయంలో కానీ లేకపోతే.
Completely hand crafted వస్తుంది
చూపించవచ్చు, కంప్లీట్లీ మీరు వీడియో తీసి చూపించవచ్చు. హ్యాండ్ క్రాఫ్టెడ్ వస్తుంది టోటల్గా.
క్వాలిటీ.
ఒక్కొక్క ఫినిషింగ్ అయితే ఏమి, మీకు స్టోన్ ఐటమ్ అయితే ఏమి, ఎలా అంటే బయట ఎలాగైతే ఉంటుందో ఎటువంటి తగ్గింపు ఎలాంటిది ఏముండదండి. మన ఫినిషింగ్లో ఎక్కడా కాంప్రమైజ్ అవ్వలేదు. మన మేనేజ్మెంట్ చాలా వరకు చాలా బాగా చేశారు. ఒక ఫ్యాక్టరీ ధరలో ఇవ్వడం అనేది, అలాంటి ఫినిషింగ్ ఆర్నమెంట్ ఒక ఫ్యాక్టరీ ధరలో ఇవ్వడం అనేది నిజంగా సంచలనం.
వి జ్యువెలరీ మార్ట్లో ఆభరణాల కలెక్షన్ వినియోగదారులను కట్టిపడేస్తోంది. విస్తృత శ్రేణిలో బంగారు వజ్రాభరణాలతో పాటు ప్లాటినం, సిల్వర్ ఆర్టికల్స్కు వన్ రూఫ్ షోరూంగా వి జ్యువెలరీ మార్ట్ నిలుస్తోంది.